తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో బుధవారం సాయంత్రం KTR జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. RG1 area ఉపాధ్యక్షులు వడ్డపల్లి శంకర్ నేతృత్వంలో గోదావరిఖనిలోని యూనియన్ కేంద్ర కార్యాలయంలో జరిగినటువంటి ఈ వేడుకలకు టీబీజీకేఎస్ అధ్యక్షులు మిరియాల రాజిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై KTR బర్త్డే కేకును కట్ చేశారు, స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం గడిచిన 10 ఏళ్ల కాలంలో అద్భుతమైన ప్రతిభా పాటవాలను ప్రదర్శించి దేశ నేతలను అబ్బురపరిచిన గొప్ప నాయకుడు KTR అన్నారు. ప్రజాసేవలో మరింతగా రాణిస్తూ KTR ఆయురారోగ్యాలతో జీవించాలని ఆకాంక్షించారు.
మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే గారు అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారి జన్మదిన సందర్భంగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కేంద్ర కార్యాలయంలో వారి యొక్క జన్మదిన వేడుకల్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భం వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు భవిష్యత్తులో ఇంకా రాజకీయంగా పెద్ద పదవుల్ని అధిరోహించాలని, ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి అనేక సమస్యలను ఉన్నటువంటి వాటిని పరిష్కరిస్తూ ఈ రాష్ట్రానికి మంచి జరగాలి అంటే ఒక అవగాహన కలిగి అన్ని విషయాలపైన అర్థం చేసుకొని ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో ఒక సమన్వయాన్ని ఏర్పరచుకొని ఈ రాష్ట్ర ప్రజల సమస్యల పరిష్కారం కోసం చూపేటువంటి ఒక నాయకుడు కావాలని అనుకుంటున్నటువంటి ఈ తరుణంలో ఇలాంటి యువ నాయకుల యొక్క నాయకత్వం చాలా అవసరం.
ఈ కార్యక్రమంలో టీబీజీకేఎస్ నాయకులు మాదాస్ రామ్మూర్తి, నూనె కొమరయ్య, పర్లపల్లి రవి, ఎల్ వెంకటేష్, సత్యనారాయణ, ప్రవీణ్, రాజేశం, సాయి, లక్ష్మణ్, శ్రీను, జోసెఫ్, మల్లేష్, పులిపాక శంకర్, మహేందర్ రెడ్డి, హనుమాన్, తిరుపతి, సంపత్, కళాధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.